హాయ్, హలో, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? Welcome back to Sai Thinks YouTube channel. Andhra Pradesh స్టేట్లో కొత్త గవర్నమెంట్ అయితే ఫామ్ అయితే అయ్యింది. ఈరోజు ముఖ్యమంత్రి అలానే మంత్రివర్గం వారు అందరూ కూడా ప్రమాణ స్వీకారం అయితే మనకు ఈరోజు చేయడమే జరిగింది, అంటే జూన్ పన్నెండో తారీఖున. ఇదే సిచ్యువేషన్లో జూలై ఒకటి నుంచి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే పెన్షన్దారులు ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఏడు వేల రూపాయలు పెన్షన్ పంపిణీ చేస్తున్నట్లుగా ప్రస్తుతానికి సోషల్ మీడియాలో ఒక న్యూస్ అయితే వైరల్ అవుతూ ఉంది. ఈరోజు ఈ వీడియోలో మనమైతే మరి జూలై ఒకటో తారీఖు నుంచి నిజంగానే ఏడు వేల రూపాయల పెన్షన్ అనేది అర్హులైన పెన్షన్దారుల ఖాతాల్లో జమ చేయబోతున్నారా, లేకపోతే ఇదంతా ఫేక్ న్యూసా అనే విషయాల గురించి ఈ వీడియోలో మనం డిస్కస్ చేద్దాం. ఎవరు కూడా వీడియో స్కిప్ చేయకండి, లాస్ట్ వరకు చూడండి, అప్పుడు మాత్రమే మీకు వీడియో అర్థమవుతుంది. ఇక అదేవిధంగా మీలో ఎవరన్నా ఫస్ట్ టైం కనుక మనకి యూట్యూబ్ ఛానల్కి వచ్చినట్లయితే మీరైతే తప్పకుండా మనకి యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అవ్వండి. ఇక మరి మనం ఆలస్యం చేయకుండా వీడియోలోకి వచ్చినట్లయితే ఫ్రెండ్స్, ఆంధ్రప్రదేశ్ స్టేట్లో అరవై ఐదు లక్షల మంది పైగానే పెన్షన్ తీసుకుంటూ ఉన్నారు. వీళ్ళందరికీ కూడా ప్రతి నెల పంతొమ్మిది వందల యాభై తొమ్మిది కోట్ల రూపాయలు అయితే ప్రభుత్వం అయితే ఖర్చు చేస్తూ ఉన్నారు. ఇదే సిచ్యువేషన్లో ఆంధ్రప్రదేశ్ స్టేట్లో ఎన్నికలు అయితే జరిగాయి. ఈ యొక్క ఎన్నికల్లో కూటమి పార్టీలు అయినటువంటి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీలు కూటమిగా పోటీ చేసి భారీ మెజారిటీతో గెలుపొందడం జరిగింది. ఇదే సిచ్యువేషన్లో మనకు ఎన్నికల ముందు టీడీపీ వారు ఒక మేనిఫెస్టోని విడుదల చేశారు. అంటే టీడీపీ అంటే ఉమ్మడి కూటమి కింద అనమాట. సో ఈ యొక్క మేనిఫెస్టోలో మనకు వీళ్ళు ఏం చెప్తున్నారో ఒకసారి మనం చూద్దాం. సో ఒకసారి మనం మేనిఫెస్టో లిస్టులోకి వచ్చినట్లయితే ప్రజాగళం పేరుతో మనకు ఉమ్మడి కూటమిగా మనకు మేనిఫెస్టోని అయితే విడుదలైతే చేశారు. ఇక్కడ మనకు సామాజిక భద్రత, పెన్షన్ల పెంపుకు సంబంధించి మనకైతే ఒక హెడ్డింగ్ అయితే ఇచ్చారు. దీని కింద పెన్షన్లకు సంబంధించి ప్రస్తావన మనకైతే తీసుకురావడం జరిగింది. ఫ్రెండ్స్, ఇక్కడ మనకి ఏం చెప్తున్నారంటే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు పెంపు ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలు చేస్తామని చెప్పేసి మనకు క్లియర్ కట్గా ఇక్కడ మనకైతే మెన్షన్ చేయడం జరిగిందన్నమాట. ఫ్రెండ్స్, మనకు ప్రీవియస్ గవర్నమెంట్ అంటే జగన్మోహన్ రెడ్డి గారి గవర్నమెంట్ ఉన్నప్పుడు మనకు రెండు వేల ఏడు వందల యాభై రూపాయల నుంచి మూడు వేల రూపాయల వరకు, అంటే నార్మల్ పీపుల్స్ కావచ్చు, లేకపోతే ఎవరైనా వృద్ధులు వికలాంగులు ఉన్నారో సో వీళ్ళకి కావచ్చు, సో వీళ్ళందరూ కూడా మూడు వేల రూపాయల వరకు మనకు పెన్షన్ అందజేశారన్నమాట. సో ఇక్కడ వీళ్ళు ఏం చెప్తున్నారంటే టీడీపీ గవర్నమెంట్ వాళ్ళు మేము అధికారంలోకి వచ్చిన వెంటనే మూడు వేల రూపాయల నుంచి నాలుగు వేల రూపాయల వరకు మేమైతే పెన్షన్ పెంచుతామని చెప్తున్నారన్నమాట. సో అంటే మనకు థౌజండ్ రూపీస్ మాత్రమే మనకు పెన్షన్ అయితే పెంచబోతున్నారన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. ఇక అదేవిధంగా ఏప్రిల్ రెండు వేల ఇరవై నాలుగు నుంచి అమలు చేస్తామని చెప్పేసి మనకు చెప్తూ ఉన్నారన్నమాట. ఫ్రెండ్స్, కానీ మనకు జూలై నుంచి మనకు ఈ యొక్క పెన్షన్ మనకైతే అమలు చేయబోతున్నారు. ఫ్రెండ్స్, ఇదే సిచ్యువేషన్లో చాలామంది కూడా కొన్ని ఫేక్ న్యూస్ స్ప్రెడ్ చేస్తున్నారండి. సో ఆ యొక్క ఫేక్ న్యూస్ దేని గురించి అంటే ఇక్కడ మనకి ఏమి ఇచ్చారు, ఏప్రిల్ నుంచి అన్నారు కదా, ఏప్రిల్, మే, జూన్ మూడు నెలలు అనమాట. సో మనకు మూడు నెలలకు వచ్చేసి వెయ్యి రూపాయల కింద వేసుకుంటే మూడు వేల రూపాయలు. తర్వాత ఇక్కడ మనకి ఏం చెప్పారు, నాలుగు వేల రూపాయలు ఇస్తున్నారు కదా, నాలుగు వేలు మూడు వేలు వచ్చేసి ఏడు వేల రూపాయలు అన్నమాట టోటల్గా. సో మనకు జూలై నెల నుంచి ఏడు వేల రూపాయల పెన్షన్ పంపిణీ చేస్తామని చెప్పేసి మనకు ఒక ఫేక్ ప్రచారాన్ని మనకైతే స్ప్రెడ్ చేస్తున్నారన్నమాట. ఇదంతా కూడా మనకు ఫేక్ అండి, ఎవరు కూడా నమ్మకండి. మనకు జూలై నెల నుంచి నాలుగు వేల రూపాయలు మాత్రమే మనకు పెన్షన్ పంపిణీ చేయబోతున్నారన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఇక అదేవిధంగా దివ్యాంగులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కూడా ఆరు వేల రూపాయలకైతే పెన్షన్ పెంచుతూ ఉన్నారు. సో గతంలో మనకు మూడు వేల రూపాయలు ఇచ్చేవారు, ఈసారి మనకు మనకు మూడు వేలు పెంచి ఆరు వేల రూపాయలు ఇస్తామని చెప్తూ ఉన్నారన్నమాట. ఇక పూర్తి స్థాయిలో వైకల్యానికి గురైన వారికి నెలకు పదిహేను వేల రూపాయలు పెన్షన్ ఇస్తామని చెప్తున్నారు. ఇక కిడ్నీ, తలసేమియా వంటి దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు నెలకు పదివేల రూపాయల పెన్షన్ మేమైతే పంపిణీ చేస్తామని చెప్పేసి ఈ యొక్క టీడీపీ ప్రభుత్వం వారు చెప్తున్నారన్నమాట. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకైతే అర్థమైంది అనుకుంటున్నాను. మనకు ఏప్రిల్ నుంచి అమలు చేస్తున్నారు కదా అని చెప్పేసి మనకు వెయ్యి వెయ్యి యాడ్ చేసుకుంటే మనకు ఏడు వేల రూపాయలు ఇవ్వరండి. సో ఏడు వేల రూపాయలు కనుక పెన్షన్ ఇచ్చినట్లయితే సో మన యొక్క రాష్ట్ర ప్రభుత్వం అనేది ఎక్కువగా అప్పుల్లో మనకు ఊబిపోయే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు అయితే అర్థమైంది అనుకుంటున్నాను. ఇలాంటి ఎన్నో పెన్షన్ సంబంధించి అప్డేట్స్ కోసం మీరైతే తప్పకుండా మన Sai Thinks యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ డైలీ ఫాలో అండి. Thanks for watching.